అభివందనలు తెలుపుతున్నాం. ముఖ్యంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీల వర్గీకరణ సాధన కోసం జూలై ఏడు పంతొమ్మిది నాలుగు రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూలై ఏడు తొంభై నాలుగు అంటే ఈ రోజుకు రేపు జూలై ఏడు వస్తే ముప్పై ఒక్క సంవత్సరాలు, ముప్పై ఒక్క సంవత్సరాల ఆవిర్భావ దినం పురస్కరించుకొని ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండా గద్దెలు నిర్మించి ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండాను ఎగరవేయాలని గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండాను జూలై ఏడో తారీఖు ఎగరవేయాలి. ఆ యొక్క కార్యక్రమంలో ఆ ఊర్లో ఉన్న సర్పంచ్ని కానీ, ఆ ఊర్లో ఉన్న వివిధ కులాలకు సంబంధించిన ఆ కులానికి ఒకరిని అధ్యక్షుడు పిలిచి వాళ్ళతో వాళ్ళను కూడా మీటింగ్లో పాల్గొనేటట్టు చేసి వా అందులో ఆ మీటింగ్లో సర్పంచ్తో పాటు అన్ని కుల సంఘాల అధ్యక్షులకు కూడా సన్మానాలు చేయాలని అన్నగారు నిర్ణయం చేయడం జరిగింది. ఎందుకు సన్మానాలు చేయాలంటే ముప్పై సంవత్సరాలుగా మనం చేస్తున్న పోరాటానికి వాళ్ళంతా కూడా అన్ని కుల సంఘాలు, ఒక ఊరు తీసుకుంటే అన్ని కుల సంఘాలు మనకు సపోర్ట్ చేసినాయి. సపోర్ట్ చేసి మన మన వర్గీకరణ ఉద్యమాన్ని బలపరిచినాయి. వాళ్ళు మన సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరూ సహాయ సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు వర్గీకరణ మనం సాధించుకున్నాం. అయితే మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళుగా ఎస్సీల వర్గీకరణ కోసం పోరాటం చేస్తూనే గుండె జబ్బుల పిల్లలకు ఫ్రీ ఆపరేషన్, దాని స్ఫూర్తితోనే ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. తర్వాత వికలాంగులకు రెండు వందల పెన్షన్ ఉంటే పదిహేను వందలు కావాలని పోరాటం చేశాడు. ఈరోజు నాలుగు వందల వికలాంగులకు వస్తుంది పెన్షన్. వృద్ధులకు వితంతులకు రెండు వందల పెన్షన్ వెయ్యి పెంచాలని పోరాటం చేసాడు. ఈరోజు రెండు వేల పెన్షన్ ఇక్కడ తెలంగాణలో వస్తుంది. అదే క్రమంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్ల రిజర్వేషన్లు, ఆ ప్రమోషన్ రిజర్వేషన్ వల్ల ప్రమోషన్ అనగానే అగ్రకులాలకు ఎక్కువ కులపులకు ఆ ప్రమోషన్ పోతాయి. కానీ ఈ ప్రమోషన్ రిజర్వేషన్ వెంటనే ఎస్సీ ఎవరైతే అగ్రకులం ఒక ఒక దళితుడు ఒక ఒక ఎస్టీ అపాయింట్ అయితే ఫస్ట్ ప్రమోషన్ అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళకి ఇస్తారు. కానీ ఎస్సీలకే ఫస్ట్ ఇవ్వాలని చెప్పేసి జీవో ఉంటుంది. ఆ జీవో కోసం పోరాటం చేసి ఆ జీవో సాధించి పెట్టాడు. ఎంతోమందికి న్యాయం జరిగింది. ఆ తర్వాత రేషన్ బియ్యం, రేషన్ బియ్యం మన మనిషికి నాలుగు కిలోలు బియ్యం ఇస్తారు ఒక పర్సన్కి. నాలుగు కిలోలను పదిహేను కిలోలు కావాలని పోరాటం చేశారు. నాలుగు కిలోల నుండి ఆరు కిలోలు అంటే రెండు పెరిగింది, ఆరు కిలోలు అయింది. ఈ రకంగా తెలంగాణ కోసం తెలంగాణ కోసం విద్యార్థులు అమలు చనిపోతే వాళ్ళ కుటుంబాలను ఆదుకోని క్రమంలో తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులు యువకులు చనిపోయినారు. చనిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యిండు, వాళ్ళ కొడుకు మంత్రి అయ్యిండు, వాళ్ళ అల్లుడు మంత్రి అయ్యిండు, ఓకే. కానీ చనిపోయిన విద్యార్థుల యువకుల గురించి మనం కేసీఆర్ గారు పట్టించుకోలేదు. అప్పుడు వారు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏం చేశారంటే వెంటనే నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఒక మీటింగ్ పెట్టి తెలంగాణ అమరుల తల్లుల కడుపు కోత మహాసభ అనే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ డిమాండ్ ఏది? తెలంగాణ కోసం చనిపోయిన కుటుంబానికి పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం వేయాలని చెప్పేసి అంటే అందులో పన్నెండు వందల మంది చనిపోతే ఆరు వందల మందికి పది లక్షల రూపాయలు ఇచ్చారు, ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా ఆరు ఆరు వందల మందికి ఇవ్వలేదు. ఈ రకంగా ఎన్నో పోరాటాలు చేశారు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ మొదటి సిటీ హైదరాబాద్, రెండవ సిటీ వరంగల్. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాదు మొదటి సిటీ, రెండవ city Vijayawada. Telangana health university health university Andhra Pradesh ఉన్నప్పుడు హైదరాబాద్ మొదటి సిటీ, రెండో సిటీ విజయవాడ అనుకున్నప్పుడు హెల్త్ యూనివర్సిటీ విజయవాడకి ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, తెలంగాణ ఏర్పడితే వర మొదటి సిటీ హైదరాబాద్, రెండో సిటీ వరంగల్ అన్నప్పుడు వరంగల్లో హెల్త్ యూనివర్సిటీ పెట్టాలని చెప్పేసి పోరాటం చేసి వరంగల్లో హెల్త్ యూనివర్సిటీ సాధించారు. అదే క్రమంలో వరంగల్ తెలంగాణ ఎంపీ మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు ప్రకటన చేశారు. ఏమని? తెలంగాణ ఉద్యమం అప్పుడు డీలిమిటేషన్ ఒక ప్రకటన చేసింది. కరీంనగర్ ఎంపీ నుండి వరంగల్ ఎంపీగా ఎస్సీ కేటాయిస్తామని చెప్పేసి డీలిమిటేషన్ ప్రకటన చేసింది. డీలిమిటేషన్ ప్రకటన చేస్తే ఈ వినోద్ కుమార్ ఎంపీ మాజీ ఎంపీ ఏమన్నాడంటే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేపుతుంది, ఇక్కడ వరంగల్లోనూ కరీంనగర్ ఎస్సీలకు కేటాయించడం వల్ల తెలంగాణ ఉద్యమం నీరు గారిపోతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడింది. అప్పుడే మందకృష్ణ మాదిగ గారిని ఏం మాట్లాడిందంటే, అంటే తెలంగాణలో తెలంగాణలో వరంగల్ కరీంనగర్ ఎస్సీలకు కేటాయిస్తే తెలంగాణ ఉద్యమం ఎట్లా నీరు గారిపోతుంది అంటే నాకు ఇస్తే నా మీకు నష్టమా అనే పద్ధతిలో మాట్లాడి ఖచ్చితంగా వరంగల్ పార్లమెంటు కరీంనగర్ పార్లమెంటు ఎస్సీలకు కేటాయించాలని చెప్పేసి మాట్లాడినప్పుడు వరంగల్ పార్లమెంట్ ఎస్సీలకు అయ్యింది. ఈ రకంగా ఎన్నో పోరాటాలు చేశారు. ముప్పై ఏళ్ళుగా ముప్పై ఒక్క సంవత్సరం ఇప్పటికీ ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాటాలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగ పేరే సిఫరాసు చేయలేదు పద్మశ్రీ అవార్డు కోసం. కానీ ఈ ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారో ఆ మోడీ గారు మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటాలను గుర్తించి ఆయన పద్మశ్రీ అవార్డు మందకృష్ణ మాదిగ గారిని పద్మశ్రీ అవార్డుకు ప్రకటన చేయడం జరిగింది. ప్రకటన చేసిన తర్వాత మొన్న లాస్ట్ ఇది మే ఇరవై ఏడు తారీఖు రోజు పద్మశ్రీ అవార్డు మందకృష్ణ మాదిగ గారు ప్రకటించారు. ఆ తర్వాత వెంటనే మనం వరంగల్లో పెద్ద ర్యాలీ తీసి కాళోజీ కళాక్షేత్రంలో ఆయనకు సన్మానం చేశాం. ఈ రకంగా ముప్పై ఏళ్ళుగా ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం ఆయన జీ ఆయన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన స్ఫూర్తి మేము అంతా కూడా పనిచేస్తున్నాం. రేపు మళ్ళీ మొన్న ఈ మధ్యకాలంలో ఎజెండాగా ఏం పెట్టిందంటే, వెంటనే మీరు మీ మీ గ్రామాల్లో జెండా గద్దెలు కట్టి జెండాలు ఆవిర్భావ దినం రోజు ప్రతి గ్రామంలో జెండాలు ఎత్తండి. ఆ తర్వాత ఈ దేశంలో ఉన్న ఏదైతే ఈ పాలకులు పట్టించుకునే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం మనం అంతా కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి మరి పిలుపునిచ్చారు. ఏదో ఉన్న గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో బిఆర్ అంబేద్కర్ గారు.